డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుంచి వలసల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నారు ఇప్పటికే అక్రమ వలసదారులపై ట్రంప్ సర్కార్ ఉక్కుపాదం మోపుతుంది వారిని ఉద్దేశించి దేశం వెళ్లగొడుతున్న విషయం తెలిసిందే ఇప్పుడు తాత్కాలిక వలసదారులపై ట్రంప్ కన్నెర చేశారు దేశంలో తాత్కాలిక నివాస హోదాను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు ఈ సంచలన నిర్ణయంతో క్యూబా హైతి నికార్వా వెల్ దేశాలకు చెందిన దాదాపు ఐదున్నర లక్షల మంది పౌరులు అమెరికా వీడనున్నారు దాదాపు ఒక నెలలో వారిని దేశం నుంచి బహిష్కరించే అవకాశం ఉందని సెక్యూరిటీ విభాగం శుక్రవారం తెలిపింది ఈ ఆర్డర్ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నుంచి అమెరికాకు వచ్చిన నాలుగు దేశాలకు చెందిన దాదాపు ఐదు లక్షల ముప్పై రెండు వేల మందికి వర్తిస్తుందని హోమ్లాండ్ సెక్యూరిటీ కార్యదర్శి క్రిస్టోనోయం తెలిపారు ఏప్రిల్ ఇరవై నాలుగుతో వారి లీగల్ స్టేటస్ రద్దవుతుందని వెల్లడించారు ఫెడరల్ రిజిస్ట్రేషన్ నోటీస్ ప్రచురించబడిన ముప్పై రోజుల తర్వాత వారు తమ చట్టపరమైన హోదాను కోల్పోతారని తెలిపారు కాగా యుద్ధం లేదా ఇతర కారణాలతో అనిశ్చిత నెలకొన్న దేశాలకు చెందిన పౌరులకు ఈ హోదా ద్వారా అమెరికాలో తాత్కాలిక నివాసం ele pestaro